రాష్ట్ర పోలిట్ బ్యూరో సభ్యులైనటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాలతో ఈ దినం వెంకటాచలం మండల తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అనుబంధ సంఘాల అనుబంధ సంఘాల యొక్క అధ్యక్ష, ప్రధాన కార్యదర్శ, ఉపాధ్యక్షుల ఉపాధ్యక్ష పదవుల్ని ఈరోజు ప్రకటించడం జరుగుతూ ఉంది. ఇది ప్రకటించిన తర్వాత ఇంకా ఒక నాలుగైదు రోజుల్లో మరో కార్యవర్గాన్ని కూడా పూర్తి చేసి పార్టీ తెలుగుదేశం పార్టీ యొక్క తెలుగుదేశం పార్టీ ప్రతిష్టకు ఈ
వెంకటాచలం మండల పార్టీ అధ్యక్షులు తుమ్మడి రాజాయాదవ్ గారికి, అలాగే ప్రధాన కార్యదర్శి కల్లూరు రమేష్ నాయుడు గారికి నా అభినందనలు. వాళ్ళు ఇప్పుడుండే ఈ పరిస్థితుల్లో ఈ బాధ్యతలు తీసుకొని తెలుగుదేశం పార్టీని వెంకటాచలం మండలంలో యువరక్తంతో ముందుకు నడిపిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. తెలుగు మహిళ కమిటీ ప్రెసిడెంట్గా దువ్వూరు లక్ష్మమ్మ గారిని ఎన్నుకోవడం జరిగింది. జనరల్ సెక్రటరీ వర్తల పద్మమ్మ గారిని ఎన్నుకోవడం జరిగింది. మిగతా కార్యవర్గాన్ని అంతా మన ప్రతి ఎన్నుకోవడం జరిగింది. మిగతా కమిటీ మొత్తాన్ని కూడా అన్ని గ్రామాలతో నాయకులతో సంప్రదించి మిగతా కమిటీ మిగతాది కూడా
నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గ incharge polit bureau polit bureau సభ్యుడైనటువంటి చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశానుసారం వెంకటాచలం మండలంలో పార్టీ ప్రతిష్ట కొరకు పార్టీ అనుబంధ సంఘాల అధ్యక్ష, ప్రధాన కార్యదర్శి, ఉపాధ్యక్ష పదవులు ప్రకటించడం జరిగింది. దాంట్లో కూడా యువతకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఈ కమిటీని ప్రకటించడం జరిగింది. రెడీ అంటేనే పదవులు ఇవ్వడం జరిగింది. దేనికైనా ఇప్పుడు ఈ అధికార పార్టీ నాయకులు వాళ్ళు చేసినటువంటి అవినీతిని మనం ప్రశ్నిస్తే మా మీద దాడులు చేయటం, పోలీస్ కేసులు పెట్టడం పరిపాటి అయిపోయింది వాళ్ళకి. దానికి తట్టుకొని కేసులు పెట్టినా కూడా జైలు పోయేదానికి సిద్ధంగా ఉండే టీముని, ఒక బలమైన టీముని సిద్ధం చేసుకోవడం జరిగింది వెంకటాచలం మండలంలో తెలుగుదేశం పార్టీ అనుబంధ సంఘాల్లో. పార్టీ చేసినటువంటి అవినీతిని ఆరగట్టేదానికైనా ఈ మండలంలో రెవెన్యూ, పోలీస్ వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలని బయటపెట్టి ప్రజలకు తీసుకుపోయేదానికి కూడా ఈ కమిటీ సిద్ధంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ.
అనేక అవకతవకలు. వాళ్ళు లిస్టు తయారు చేయటం, ఆన్లైన్లో ఒక లిస్టు తయారు చేశారు, మళ్ళీ ఆన్లైన్లో లిస్టు శాంక్షన్ చేయించి పట్టాలు కూడా తయారు చేశారు. కానీ ఆన్లైన్లో లిస్టు ప్రకారం ఇస్తే అధికార పార్టీ నాయకులకి ఆ ఇళ్ల స్థలాలు రావు. దానికోసం మళ్ళీ సపరేట్గా ఆఫ్లైన్ లిస్ట్ ఒకటి తయారు చేస్తున్నారు. ఆఫ్లైన్ లిస్టులు అంటే అధికార పార్టీ ఆన్లైన్ లిస్టులో ఉన్నటువంటి పేర్లను పక్కన పెట్టేసి ఆఫ్లైన్లో ఒక లిస్టు తయారు చేసి వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇస్తున్నారు. ఇప్పుడు స్థానిక సంస్థ ఎన్నికలు మొదలవ్వగానే గ్రామాల్లో వైకాపా నాయకులు మీకు ఇళ్ల స్థలాలు ఇస్తాం, మీకు రేషన్ కార్డులు ఇస్తాం అంటే అంతకుముందంతా ఇళ్ల స్థలాలు కోసం అర్జీలు పెట్టుకున్న పెట్టుకుంటే ఆ ఎట్టబోయావు, రేషన్ కార్డు కావాలని చెప్పి సచివాలయాల చుట్టూ తిరిగితే ఆ ఎట్టబోయావు. ఇప్పుడు వచ్చి మీకు మేము రేషన్ కార్డులు ఇస్తాం, ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి ఒక పెన్నా తీసుకొని ఒక కాగితం మీద సంతకం పెడుతున్నాడు ఆ గ్రామ స్థాయి నాయకుడు. నువ్వు నువ్వు దీన్ని ఈ స్లిప్ పెట్టుకో, ఈ స్లిప్ పెట్టుకుంటే రేపు మీకు ఎన్నికలు అయిపోగానే మీకు ఇళ్ల స్థలాలు. అంటే గ్రామాల్లో ఉన్నటువంటి వైకాపా నాయకులు వీళ్ళేమైనా జిల్లా కలెక్టర్లా, లేకపోతే రెవెన్యూ అధికారులా, లేకపోతే మండల తహసీల్దారులా? వీళ్ళు స్లిప్పుల మీద సంతకాలు పెట్టి స్లిప్పులు ఇటు మళ్ళీ రేపు మీకు ఈ స్థానిక సంస్థ ఎలక్షన్ అయిపోగానే మీకు పట్టాలు ఇస్తానని చెప్పడం ఇది ఎంతవరకు న్యాయం? ఈ మోసపూరితమైనటువంటి మాటలు చెబుతున్నటువంటి వైకాపా నాయకుల యొక్క అరాచకాల్ని ఖండించాలని చెప్పి.